ఎప్పుడో పాపం చాలా ఇంట్రెస్ట్, అంటే అప్పటికి నా గెటప్ అదంతా చాలా వేరుగా ఉందిలేండి. అప్పుడే సత్యాగ్రహం అనే సినిమాలో చేస్తే అప్పుడు హెయిర్ ఉండేది, అప్పుడు లేదు. గుండుతోటి ఒక ఎర్ర చొక్కా ఒకటి వేసుకుని అక్కడ నిలబడితే వాళ్ళకి ఆ 1 2 3 4 స్టెప్స్ ఇవన్నీ ఉంటాయి కదా. తర్వాత చిరంజీవి గారిలో ఉన్న, మీరు ఏదో ప్రశ్న అడిగితే నేనేదో సమాధానం చెప్తున్నాను కదా, చెప్తా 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 నేను పక్కకి వెళ్ళాను.
ఆ ఫోటో ఒకసారి మళ్ళీ ప్రజెంట్ చేయండి అమ్మా. 40 ఏళ్ళకి వెనక్కి వెళ్ళారు మీరు.
మళ్ళీ 40 ఏళ్ళు నీకేం చెప్తాను, నువ్వేం కంగారు పడక్కర్లేదు, లేవు, ఫీల్ అవ్వక, నువ్వు అలా ఫీల్ అవ్వద్దు, దానికే ఉంది.
నాకు 40 ఏళ్ళు కూడా లేవు.
ఇండస్ట్రీకి వచ్చి 40 ఏళ్ళు కూడా అవలా, 35 ఏళ్ళు వచ్చి ఉంటుందమ్మా ఇండస్ట్రీకి వచ్చి.
ఇండస్ట్రీకి వచ్చాను అడుగుతున్నారు చిరంజీవి గారు, ఏమిటో సార్. మళ్ళీ వేరే టాపిక్కి వెళ్తున్నాం, మన ఏజ్ ఎందుకు?
మళ్ళీ వేరే టాపిక్, అందుకనే నన్ను అసలు కదిలించొద్దు. అక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ వెంటనే పాపం ఆ కుర్రాడిని నేను ఇలా అన్నానని దగ్గరికి పిలిచి, కాదు పోయి కొంచెం ఇట్లా చేస్తున్నప్పుడు డిస్టర్బ్డ్గా ఉంటుందమ్మా అందువల్ల అన్నానని చెప్పి ఆయన.